దామిని,
ఏంటి విషయం?
ఈరోజు కల కన్నాను. నువ్వు నేను కలలో.
పగటి కలలు కనకు.
నేను నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. I started liking.
What?
Yes, I'm falling for you.
దెయ్యంతో, అది నాతో. నీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటే చాలా బాధగా ఉంది.
నా ఫ్యూచర్ గురించి నేను ఆలోచించట్లేదు. I'm just living in this moment. ఆత్మలు ప్రేమించకూడదా ఏంటి?
What?
Nothing. Damini, అసలు నీకేమైంది? నువ్వెలా చనిపోయావు? ఎవరైనా చంపారా? లేదా నువ్వే ఏమైనా చేసుకున్నావా? ఒక ట్రూ ఫ్రెండ్ లాగా అడుగుతున్నాను. నీకు హెల్ప్ చేద్దామనే ఇంటెన్షన్తోనే. Whatever I can do, I will do for you. ఇప్పటికైనా చెప్పు ప్లీజ్.
సరే అయితే విను, అదో దెయ్యం కదా. నేను రోజు మా నాన్న సమాధి దగ్గర పూలు పెడుతూ ఉండేదాన్ని. నేను రోజు మా నాన్న సమాధి దగ్గర పూలు పెట్టడానికి వెళ్ళినప్పుడు ఓ అబ్బాయి వెనుక నుంచి సిగరెట్ కాలుస్తూ నన్ను చూసి స్మైల్ చేశాడు. నేను రోజు మా నాన్న సమాధి దగ్గర పూలు పెడుతూ ఉండేదాన్ని. ఓ అబ్బాయి వెనుక నుంచి సిగరెట్ కాలుస్తూ.
Wait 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 wait. నీ హీరోగా నన్ను ఊహించుకోవచ్చా? With your permission please.
Okay.
Thank you. ఇప్పుడు చెప్పు, నన్ను నీ హీరోగా ఊహించడంలో ఉండే కిక్కే వేరప్ప.
అమ్మో, వీడెవడు నన్నే చూస్తున్నాడు? వెనకే ఉన్నాడు. It's okay. వాడేం చేస్తాడులే, let me see.
Hello, excuse me madam.
Yes please.
Sorry to trouble you. నా బైక్ మధ్యలో ఆగిపోయింది. పక్కన ఏదైనా గ్యారేజ్ ఉందా? ఈ ఊరికి కొత్త.
ఓ, గ్యారేజ్ కోసమా? అమ్మయ్య. పక్కనే ఉంది. నాతో రండి, నేను అటే వెళ్తున్నాను.
Oh, thank you. Just minute.
మంచివాళ్లానే ఉన్నాడు. హ్మ్.
ఎవరికా ఫ్లవర్స్?
అదా, నాన్నకి.
ఓ, మీరు తప్ప ఎవరు కనిపించలేదు, అందుకే వెయిట్ చేశాను. I'm sorry మిమ్మల్ని భయపెట్టాను.
It's okay. Lonely place కదా, that to strangers ఎవరన్నా ఫాలో అయితే భయం వేస్తుంది.
సారీ.
పర్వాలేదు. మీది ఏ ఊరు?
Native place Kurnool, business is in Bengaluru.
హ్మ్. హుహు.
ఉండేది బెంగళూరులోనే.
హుహు.
బిజినెస్ పని మీద ఊరికి వచ్చాను.
ఓ, పూలు పంపుతూ ఉంటాను.
మీరేం చేస్తారు? హో, పూలు పంపడం పూలు పెట్టడం కాకుండా ఇంకేం చేస్తారు?
<laughs> I mean I export flowers.
Oh
So order పంపించే ముందు ఫ్లవర్స్ తీసుకొచ్చి నాన్నకు పెడతాను. Then I export flowers.
oh, that's great. He must be very proud have a such a lovely daughter.
Yeah, thanks for the compliment. ఇదే.
ఓ, అప్పుడే వచ్చేసిందా? Thanks అండి.
Welcome.